రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చారండి. మా దగ్గరికి వచ్చి 9 గేదెలు తీసుకున్నారండి. అంటే ఇంకో గేదెతో మొత్తం 10 గేదెలు తీసుకున్నారండి. ఇగో తీసుకున్న రైతులేరండి. మా ఫామ్ తరపున కూడా వీరికి 2 లెటర్లు ఇస్తున్నామండి.
ఏం లెటర్ చెప్పండి.
వెంకటేశ్వర డైరీ ఫామ్లో అంతా మంచిగానే ఇచ్చారండి మీకు, ఏం ఇబ్బంది ఏమీ లేదు కదండి.
మంచిగా జరిగింది, ఇబ్బంది ఏం లేదు.
మా ఫామ్ తరపున కూడా మీకు ట్యాక్స్ కట్టిన పేపర్ ఒకటి, ఫామ్ తరపున లెటర్ ఒకటి, రెండు మీకు ఇస్తున్నామండి. వీరు నజీర్ గారండి, వీరు నాన్నగారు అండి, వీరు అతను బీహార్ అబ్బాయి అండి. గతంలో కూడా మన దగ్గరికి వచ్చారండి. వచ్చి 20 సాల్తీలు తీసుకున్నారు గతంలో. ఏమంటే వచ్చారా ముందు?
ముందు వచ్చామండి, 20 శాలరీలు తీసుకుని పోయాం.
ఎన్ని తీసుకున్నారు? ఇప్పుడు ఎన్ని తీసుకున్నారు?
ఇప్పుడు 10 శాలరీలు తీసుకున్నాం.
అంతా మంచిగానే ఇచ్చారు కదండి.
మొత్తం మంచిగా జరిగింది.
Okay sir.
Okay.
इसमें लड़के कितने, लड़कियां कितने, बच्चे?
కొన్నాటికి ఆనవాళ్ళు దీనికి అయిపోయిందిరా.
ఈ వీడియోది కొద్దిగా పట్టుకుని మరి నేను పడిలేదు, నేను వీడియో తీసి అసలు పనిచేయలేదు. ఇదిగోండి, ఈ గేదె వచ్చేసి 1,05,000 పడ్డదండి. ఈ గేదె 1,05,000 పడ్డదండి. ఈ గేదె వచ్చి 1,10,000 పడ్డదండి. ఈ గేదె అండి. ఈ గేదె వచ్చి 1,10,000 పడ్డదండి. ఈ గేదె 1,00,000 రూపాయలు పడ్డదండి. ఈ గేదె 1,30,000 పడ్డదండి. ఈ గేదె వచ్చి 90,000 పడ్డదండి. ఈ గేదె వచ్చి 1,12,000 పడ్డదండి.
ఈ గేదె వచ్చి 1,10,000 పడుతుందండి. గుంటూరు జిల్లా నుంచి వచ్చి కొన్నారండి 9 గేదెలు. ఆ కొన్న రైతులు కూడా మాట్లాడతారో ఓ చుట్టూ మీరు ఆలకించండి. అక్కడ నుంచి మొత్తం తీ, అక్కడ నుంచి ఎలా రండి మీరు ఓ చుట్టూ నజీర్ గారు వెళ్ళండి, ఇలా రండి నాన్నగారు, మీరు రండి కొంచెం. అయ్యే ముందు అయ్యే ముందు
మాకు కొంచెం ఫీడ్బ్యాక్ ఇస్తారని అంతే.
అదే మొత్తం పడాలి.
మొత్తం ఇవన్నీ వినిపించవు.
రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దాటిన తర్వాత జగ్గంపేట మండలం మర్రిపా గ్రామం వెంకటేశ్వర డైరీ ఫామ్ అండి. గుంటూరు జిల్లా నుంచి నజీర్ గారు వచ్చారండి. గతంలో కూడా వచ్చారండి. గతంలో వచ్చి ఎన్ని తీసుకున్నారో అడగండి. ఏమంటే గతంలో వచ్చి ఎన్ని?
గతంలో 20 గేదెలు తీసుకున్నానండి.
20 గేదెలు తీసుకున్నారండి.
20 గేదెలు తీసుకున్నాను. అసలు ఇక్కడ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ ఎండాకాలంలో మన గేదెలు అందుబాటు రేట్లో దొరుకుతాయా లేదా ఆ డౌట్తో వచ్చాను. చూసి మన అందుబాటు రేట్లో ఈ ఎండాకాలంలో 1,10,000 1,20,000 రేటుకి దొరకటమే కష్టం అనుకున్న రోజుల్లో మన రమణ గారు మనకు ఈ అందుబాటు రేట్లో మాకు అందించి ఈ అన్ని గేదెలు నాకు నచ్చి ఒకేసారి అసలు 2-3 తీసుకున్నానికి వచ్చి 10 గేదెలు తీసుకొని పోతున్నానండి ఒకేసారి, ఒక ఫుల్ లోడు. అది ఈ ఎండాకాలంలో మనం అసలు ఈ రేట్కి వస్తాయి అసలు కొనొద్దు అని చెప్పి చాలా మంది చెప్పినా ఒకసారి చూద్దాం ఒక ట్రైల్ అని చెప్పి 2 తీసుకున్నానికి వచ్చి ఈ రేట్లు చూసుకొని మళ్ళీ ఎండాకాలంలో కూడా నేను ఇన్ని గేదెలు తీసుకోవడం జరిగింది ఈ అందుబాటు రేట్లో.
ఇంట్లో ఇప్పుడు ఇవన్నీ 1,00,000 రూపాయలు తీసుకున్నారండి.
అన్ని 1,00,000, 1,02,000, 1,05,000 అట్లా యావరేజ్గా మొత్తం లోడ్ వచ్చేసి మనకు దాదాపుగా 10 లక్షలకి మాకు మొత్తం లోడ్ సెట్టింగ్ చేసి ఇచ్చారండి రమణ గారు.
లక్ష 10 గేదెలు 10 లక్షలండి.
10 గేదెలు 10 లక్షల్లో సెట్టింగ్ చేశారండి. అది ఇంకేం కావాలా ఈ ఎండాకాలంలో మనకు 1,00,000 రూపాయలు గేదె పడుతుందంటే ఇంకా మనకు ఏం కావాలండి.
సార్ మీ దేవురండి?
మాది గుంటూరు జిల్లా, గుంటూరు లామ్,
గుంటూరు జిల్లా దగ్గర ఏ ఊరండి?
గుంటూరు జిల్లాలో లామ్ ఏరియా మాది.
లామేరియా అండి. మీరు వెంకటేశ్వర డైరీ ఫామ్కి వచ్చారు.
ఒకసారి వచ్చాను దీని ముందు, అప్పుడు 20 గేదెలు తీసుకొని పోయా. రెండోసారి రావడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ఏంటంటే అని చెప్తే ఒకసారి రండి చూద్దాం, తిరిగి చూపిస్తాను నేను మీకు అన్నారు. తిరిగి చూసాము, గేదెలు నచ్చాయి. ఒకేసారి ఒక ఫుల్ లోడ్ తీసుకొని పోతున్నా 10 గేదెలు.
సార్ మీకు వెంకటేశ్వర డైరీ ఫామ్లో రమణ గారు మిమ్మల్ని ఏమైనా మోసం గట్రా ఏమైనా చేశారా?
అట్లాంటి ఏమైనా మంచి మనిషి అయినా మన రూమ్ కూడా సెట్టింగ్ చేసి భోజనాలు ఇవన్నీ సెట్టింగ్ చేసి మాకు నీట్గా చూసుకున్నారు. మాకు ఓ బంధు రూపంలో చూపించుకున్నారు. మొత్తం బాగా జరిగింది మాకు.
మొత్తం ఎన్ని గేదెలు ఎన్నండి?
ఇన్ని గేదెలు మొత్తం 9 తీసుకున్నా, ఒక్కటి మాత్రం డెలివరీ అవ్వాల్సింది. ఒక 4-5 రోజుల్లో అది కూడా డెలివరీ అయిపోయింది.
ఒక గేదె డెలివరీ అవ్వవలసిన గేదె 9 గేదెలేమో ఈయన్ని గేదెలు తీసుకున్నారు.
ఇన్ని గేదెలు వచ్చి 9 తీసుకున్నాను. ఒక్క గేదె మాత్రం 5 రోజులది, ఆ క్వాలిటీ బాగుంటే 5 రోజులది ఒకటి తీసుకున్నా. అది కూడా మనకు ఆ ప్రయాణం చేసి అక్కడ దాకా వెళ్ళేదాకా అది కూడా అయిపోవచ్చు, డెలివరీ అయిపోవచ్చు.
ఓకే సార్, ఫోటో అది కట్ చేసి ఫోటో అక్కడ నుంచి ఫోటో.